హాయ్ ఫ్రెండ్స్, kundala Guddu Kura ఈరోజు స్పెషల్ అనమాట. ఇదేంటి సింపుల్గా egg curry చేసి kundala Guddu Kura అంటుంది అనేసి అనుకుంటున్నారా? మనం చేసే రెసిపీస్కి మనమే పేరు పెట్టుకోవాలి కదా, మరి మీరేం పేరు పెడతారో కమెంట్ చేయండి. Hi friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీ లావణ్య. ఈరోజు వీడియోలో egg curry ఎలా చేయాలో చూద్దాము. సింపుల్గానండి, నా స్టైల్లో చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసేయండి. ముందుగా సిక్స్ ఎగ్స్ని బాయిల్ చేసేసుకుందాం. మట్టి కుండలో కొంచెం వాటర్ వేసి సిక్స్ ఎగ్స్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి పక్కన పెట్టేసుకున్నాను. అది ఉడుకుతూ ఉంటే ఇక్కడ స్పెషల్ గరం మసాలా రెడీ చేసుకుందాము. ముందుగా ధనియాలు, చెక్క, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, ఇవన్నీ హోల్ గరం మసాలా ఉంటుంది కదా, అవన్నీ దోరగా వేయించేసుకొని మిక్సీ పట్టేసుకొని నున్నగా ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోండి. అదే మిక్సీ జార్లోనే కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్, టమోటా ఒక్కొక్కటి చాలు, మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక రెండు టమాటాలు, రెండు ఎర్రగడ్డలు, ఒక పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఎగ్స్ అయితే బాగా బాయిల్ అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసినా కూడా అది చూడండి మరుగుతూనే ఉంది. ఒక రెండు మూడు నిమిషాలన్నా అది అట్లే ఉడుకుతూనే ఉంటుంది. ఏదైనా సరే కుండలో స్పెషాలిటీ అదనమాట. ఎంత బాగుంటుందో కుండలో చేసుకుంటే టేస్ట్ కూడా వెరైటీగా ఉంటుంది. ఆ ఎగ్స్ని వేడి నీళ్ళు వంచకుండా అలాగే వదిలేసేయండి. లోపల ఏమైనా బాయిల్ కాకుండా ఉంటే ఆ వేడికి అట్లే ఇంకా బాగా బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు ఇంకొక పాట్ పెట్టుకొని కొంచెం ఆయిల్, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కొంచెం మగ్గిన తర్వాత ఆనియన్స్ వేసేసుకొని బాగా మగ్గనివ్వండి. అది మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసేసుకొని కొంచెం మగ్గనివ్వండి. ఇప్పుడు ముందుగానే మనం పేస్ట్ చేసుకున్నాం కదా, టమోటా, కొత్తిమీర అవంతా, అది కూడా ఇందులో వేసేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వండి. అది మగ్గిన తర్వాత ఇక్కడ చూడండి, కాసేపు అలాగే వదిలేసాం కదా వేడి నీళ్ళు, అది వంచేసి చల్లనీళ్ళు దాంట్లోనే పట్టేసుకోండి. ఎగ్స్ కొంచెం చల్లగా అయిన తర్వాత ఆ షెల్ అనేది చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో. ఎప్పుడైనా సరే ఎగ్స్ ఫోర్ ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ బాయిల్ చేయకండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాయిల్ చేసుకుంటే లోపల దాకా బాగా ఉడికిపోతుంది. లోపల ఎల్లోయిష్ ఉండేది గ్రే కలర్ అయిపోతుంది ఎక్కువ బాయిల్ చేశారంటే. కొంతమంది పది పదిహేను నిమిషాలు బాయిల్ చేస్తూనే ఉంటారు, అంత అవసరం లేదు ఎగ్స్కి. ఫోర్ ఫైవ్ మినిట్స్ చాలు. మీడియం ఫ్లేమ్లో పెట్టండి, హై ఫ్లేమ్లో కాకుండా. హై ఫ్లేమ్లో పెడితే పైనే బాయిల్ అయిపోతుంది, లోపల అట్లే ఉండిపోతుంది, మళ్ళీ ఉడకబెడుతూనే ఉంటారు. మీడియం ఫ్లేమ్లో పెట్టి చూడండి, ఏ కర్రీ అయినా ఎగ్స్ అయినా ఏదైనా చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది కూడా, బాగా మగ్గిపోతుంది. ఎగ్స్కి పైన షెల్ అంతా తీసేసాం కదా, కాట్లో పెట్టేసుకోండి మీకు ఎలా కావాలో అలా. లోపల మసాలా దిగి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఎగ్ తినేటప్పుడు కూడా. చూడండి ఇక్కడ టమోటా అంతా బాగా మగ్గిపోయింది కదా. కాసేపు కలబెట్టేసిన తర్వాత ఇందులో పసుపు, తగినంత ఉప్పు, కారము, కొంచెం ఎగ్ మసాలా లేదా చికెన్ మసాలా యాడ్ చేసుకోండి. ఎగ్ మసాలా లేకపోతే బాగుంటుంది. చూడండి ఇలా బాగా ఉడికిన తర్వాత మసాలా కూడా, ఎగ్స్ ఇప్పుడే వేసేసారనుకోండి విరిగిపోతుంది ఎగ్స్. అందుకనే మసాలా అంతా బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఎగ్స్ వేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫాస్ట్గా అయిపోవాలనుకుంటే మీకు అవ్వదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనే చేసుకోవచ్చు, వేరే పని కూడా చేసేసుకోవచ్చు మనము. అంత సింపుల్గా చేసుకునే వంటలకి హడావిడి చేస్తాము. చూ చూడండి ఎగ్స్ వేసిన తర్వాత విరిగిపోతుంది. అందుకే మసాలా అంతా బాగా మగ్గిన తర్వాత ఈ ఎగ్స్ వేసుకొని కలిపేసుకొని లాస్ట్లో మనం తయారు చేసుకున్న స్పెషల్ గరం మసాలా వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని అలాగే స్టవ్ ఆఫ్ చేసి వదిలేసండి. లేదా ఒక టూ మినిట్స్ అలా స్టవ్ ఆపకుండా మగ్గిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసేసేయండి. ఈ మసాలా అంతా ఎగ్స్ లోపల వరకు బాగా దిగింటుంది, పట్టింటాయి అనమాట. కాసేపు అలాగే వదిలేసిన తర్వాత తిని చూడండి, వేడివేడి రైస్లో అయినా చపాతీలో అయినా టేస్ట్ చాలా బాగుంటుంది. స్పెషల్ మసాలాలో మనము మిరియాలు, ధనియాలు, చెక్క, లవంగ ఇవన్నీ వేసామన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.